నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈ రోజు కథ ప్రణయమా ప్రళయమా part 12. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, I'm sorry వర్ష అభి అనేసరికి ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని గట్టిగా హత్తుకుంది వర్ష. అభి, నువ్వు చాలా మారిపోయావు. అంతకు ముందులా నాతో ఉండట్లేవు. మనిషివి నాతోనే ఉన్నా మనసు ఇంకెక్కడో ఉంది. అది ఆఫీస్ వర్క్ పైన అయితే okay, I can understand. But నువ్వు నన్ను అవాయిడ్ చేస్తే నేను ప్రాణాలతో ఉండలేనురా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది వర్ష. అభి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇక లాభం లేదు, ఏదైతే అదయింది. ఇంకా తనకి నిజం చెప్పకపోతే నేను తనని మోసం చేసినట్టు అవుతుంది. ఈ గిల్ట్ ఫీలింగ్తో ఉండడం నా వల్ల కాదు. గట్టిగా ఊపిరి తీసుకొని తన భుజాలు పట్టుకొని దూరం జరిపాడు. వర్ష కళ్ళనీళ్ళతో చూస్తుంటే, నా ప్రమేయం లేకుండా మన లైఫ్లో ఊహించని తుఫాన్ చెలరేగింది వర్ష. నీతో ఎలా చెప్పాలో అర్థం కాక పిచ్చివాన్నయ్యాను. ఇంకా ఈ గుండె వేదన భరించడం నా వల్ల కాదు అభి అంటుంటే, నువ్వేం మాట్లాడుతున్నావు అభి, నాకేం అర్థం కావట్లేదు టెన్షన్గా చూస్తూ అడిగింది వర్ష. అభి మనసుని రాయి చేసుకుని, వర్ష నాకు పెళ్ళయింది అన్నాడు. ఆ మాటలకు వర్ష కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. షాక్తో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు అభి? నీకు పెళ్లి కావడం ఏంటి? నా మీద ప్రాంక్ చేస్తున్నావు కదా? ప్లీజ్ కామెడీకైనా ఇలాంటి ప్రాంక్స్ చేయకు, నా గుండె ఆగిపోతుంది అంది అభి కళ్ళలోకి చూస్తూ. ప్రాంక్ కాదు వర్ష, it's truth. నాకు నిజంగానే పెళ్ళైంది. అభి మాటలకు వర్ష గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలయ్యాయి. తూలి పడబోతూ తనని తాను తమాయించుకుని, నీకు పెళ్ళవడం ఏంటభి? నువ్వే నా ప్రాణం, నీతోనే నా జీవితం అన్నావు. నువ్వు యూఎస్ నుండి రాగానే ఇంట్లో మాట్లాడి పెళ్లి చేసుకుందామన్నావు. అవన్నీ ఉత్తి మాటలేనా? అవన్నీ నిజమే అనుకుని నీ మీద పిచ్చిగా ప్రేమ పెంచుకున్నాను కదరా, నన్ను మోసం చేస్తావా? దుఃఖం గొంతుకు అడ్డుపడి మాట్లాడలేక ఏడుస్తూ ఉంది వర్ష. వర్ష ప్లీజ్, నీకు చెప్పిన ఏ మాట అబద్ధం కాదు. నేను ప్రాణంగా ప్రేమించాను, నిన్నే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ అని కొన్ని క్షణాలు ఆగాడు అభి. కానీ ఏంటి? నాకంటే అందం ఆస్తి ఎక్కువ అమ్మాయి దొరికిందా? అందుకే దాన్ని చేసుకున్నావా? ఇంతకీ నువ్వు చేసుకున్న అమ్మాయి ఎవరు? ఆది ప్రేమించిన అమ్మాయి. అభి మాటలకు వర్ష మరింతగా షాక్ అయి నమ్మలేనట్లుగా చూసింది. ఆ రోజు ఆది పెళ్లికి వెళ్తున్నా అని చెప్పావు, మరి ఆది ప్రేమించిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవడం ఏంటి? అసలు ఏం జరిగింది? పిచ్చి పట్టినట్లుగా ఉంది వర్షకి. ఆది పెళ్లికి వెళ్ళాం, కానీ ఆది పెళ్లి రోజు సడన్గా ఎటో వెళ్ళిపోయాడు. డాడ్ అమ్మాయి వాళ్ళకిచ్చిన మాట కోసం నన్ను బలవంతంగా ఒప్పించారు. ఆ టైంలో ఆయన మాటను కాదనలేకపోయాను. నాకు వేరే ఆప్షన్ లేదు. పెళ్లి జరిగిపోయింది. కానీ ప్రాణంగా ప్రేమించిన నిన్ను వదులుకోలేక, ఫ్రెండ్ లవర్ను భార్యగా యాక్సెప్ట్ చేయలేక నాలో నేనే ఎంతో నరకం అనుభవించాను. నీకు నిజం చెప్పాలి అనుకున్నా, కానీ నాకు ధైర్యం సరిపోలేదు. నా వల్ల నీ కెరీర్ ఎక్కడ డిస్టర్బ్ అవుతుందో అని భయపడ్డాను. తప్పని పరిస్థితుల్లో తనని పెళ్లి చేసుకున్నా, కానీ తనని ఇంతవరకు ముట్టుకోలేదు కూడా, ప్రామిస్ అన్నాడు. అభి మాటలు అంతా విన్నాక కళ్ళనీళ్ళు తుడుచుకొని, ఓకే అభి, తప్పనిసరి పరిస్థితుల్లో నీ పెళ్లి జరిగింది. నువ్వు ఇప్పటి వరకు తనని భార్యగా యాక్సెప్ట్ చేయలేదు అన్నావు. I believe you. అయితే ఒక పని చేయి, తనకి డైవర్స్ ఇచ్చేసేయ్, మనం పెళ్లి చేసుకుందాం అంది వర్ష సూటిగా చూస్తూ. ఆ మాటలకు షాక్ అయిపోతూ, డైవర్సా? No way. Dad మాట మీద నేను తనను పెళ్లి చేసుకుంది జీవితాంతం తనకి తోడుగా ఉండడానికి, మధ్యలో వదిలేయడానికి కాదు. అది మా డాడ్ నాకు నేర్పించిన సంస్కారం కాదు. నాకు ఇష్టం లేకుండా జరిగినా ఆ పెళ్లిని నేను గౌరవిస్తాను అన్నాడు. వర్ష షాకింగ్గా చూసింది. బలవంతంగా పెళ్లి చేసుకున్నా అంటావు, డైవర్స్ ఇవ్వు అంటే ఇవ్వను అంటావు, మరి నా పరిస్థితి ఏంట్రా? ఏడుస్తూ అభి కాలర్ పట్టుకుంది. నీ మీద ఆశలు పెట్టుకొని నువ్వే ప్రాణంగా బ్రతుకుతున్నారా? నువ్వు వేరొకరి భర్త అయ్యావంటేనే నా ప్రాణం పోతున్నట్టుగా ఉంది. నేనెవరి కోసం బ్రతకాలి, ఎందుకోసం బ్రతకాలి? అభి గుండెలపై గట్టిగా కొడుతూ ఉంటే అభి కళ్ళ నీళ్లతో అలాగే చూస్తూ ఉండిపోయాడు. అభి, ఈ నరకం నా వల్ల కాదురా ఏడుస్తూ కింద కూలబడింది. వర్ష ప్లీజ్ అని అభి భుజం మీద చెయ్యి వేసేసరికి చెయ్యి విసురుగా తోసేసి, వద్దు, నన్ను ముట్టుకోవద్దు, ఇంకా ఒక్క క్షణం కూడా నువ్వు నా కళ్ళ ముందు ఉండకు, ప్లీజ్ అభి, వెళ్ళిక్క నుండి. చేతుల్లో ముఖం దాచుకుని బోరన విలపిస్తుంది. కొన్ని క్షణాలు తన వైపు చూసి, నువ్వు నన్ను ఎప్పటికీ క్షమించలేవని నాకు తెలుసు. నన్ను క్షమించకపోయినా పర్లేదు వర్ష, నీ కెరీర్ని మాత్రం వదులుకోకు. నీతో జీవితాన్ని కలిసి పంచుకోలేకపోవచ్చు, కానీ నీ లైఫ్లో ఏ కష్టం వచ్చినా ఒక ఫ్రెండ్గా నేను ఒకనున్నా అని మర్చిపోకు చెప్పేసి గుండెను పిండేస్తున్న బాధతో బయటికి నడిచాడు అభి. ప్రాణం పోయే బాధతో విలవిలలాడుతూ పిడికిలి బిగించి ఫ్లోర్ను గట్టిగా కొడుతూ గుండెలు పగిలేలా ఏడుస్తుంది వర్ష. అభి కిందకు వెళ్ళేసరికి నిఖిల్ తన కోసం ఎదురు చూస్తూ కనిపించాడు. అభి వచ్చావా? నీకెప్పటి నుండి ఫోన్ చేస్తున్నాను. డ్రాప్ చేసి వస్తా అని చెప్పిన వాడివి అర్ధరాత్రి అయినా ఇంకా రాలేదు. ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. టెన్షన్తో పరిగెత్తుకుంటూ వచ్చాను. ఏమైందిరా? నిఖిల్ అడుగుతూ ఉన్నా తన మాటలు వినిపించుకోకుండా కారులో కూర్చున్నాడు. రే ఏం మాట్లాడవేరా? ఫాస్ట్గా తన కార్ రిమోట్ లాక్ వేసి అభి పక్కన సీట్లో కూర్చున్నాడు. చాలా సీరియస్గా చూస్తూ హై స్పీడ్తో డ్రైవ్ చేస్తున్న అభిని చూస్తే ఏదో జరిగిందని అర్థమైంది నిఖిల్కి. మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. కార్ గెస్ట్ హౌస్లోకి రయ్యన దూసుకెళ్ళింది. కార్ దిగి పాకెట్స్లో చేతులు పెట్టుకుని అటువైపుకు తిరిగి గంభీరంగా చూస్తున్నాడు అభి. తనని చూస్తూ నిలబడ్డాడు నిఖిల్. నీ మీద ఆశలు పెట్టుకుని నువ్వే ప్రాణంగా బ్రతుకుతున్నారా? నువ్వు వేరొకరి భర్త అయ్యావంటేనే నా ప్రాణం పోతుంది. నేను ఎవరి కోసం బ్రతకాలి, ఎందుకోసం బ్రతకాలి? వర్ష మాటలు అతని గుండెను చీల్చేస్తుంటే గట్టిగా అరుస్తూ వెనక్కి తిరిగి కార్ గ్లాస్ను తన పిడికిలితో బలంగా కొట్టాడు అభి. గ్లాస్ మొత్తం పగిలిపోయి అభి చేతికి రక్తం కారుతుంది. నిఖిల్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. రే అభి, ఏం చేస్తున్నావురా? మళ్ళీ గ్లాస్ను కొట్టబోతున్నా అభి నడుం పట్టుకుని వెనక్కి లాక్కొచ్చాడు. రే పిచ్చి పట్టిందారా? ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? ఏం జరిగింది? కంగారుగా అడుగుతున్న నిఖిల్ను హగ్ చేసుకున్నాడు అభి. వర్షకి నిజం చెప్పేశారా అన్నాడు అభి. నిఖిల్ నిశ్చింతగా ఊపిరి తీసుకున్నాడు. పాపంరా, పిచ్చిదానిలా ఏడుస్తుంది.
నన్ను ప్రేమించిన పాపానికి దానికి కన్నీళ్ళే మిగిల్చాను. ప్రాణం పోతున్నట్టుగా ఉందిరా అభి ఏడుస్తుంటే నిఖిల్ అభి వెన్ను నిమురుతూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు. ఆదికి నాకు తేడా ఏముందిరా? వాడు ఆరాధ్యను వదిలేశాడు, నేను నన్ను ప్రాణంగా ప్రేమించిన వర్షను వదిలేశాను. ఆమె బిగ్ చీటర్రా అంటుంటే అలా ఎందుకు అనుకుంటావురా? అభి భుజాలు పట్టుకుని దూరం జరిపాడు నిఖిల్. అభి బాధగా చూస్తుంటే ఆదిగాడు కావాలని వదిలేశాడురా, నువ్వు పరిస్థితుల వల్ల వదిలేయాల్సి వచ్చింది, ఇందులో నీ తప్పేం లేదు. వర్షకి నిజం చెప్పి మంచి పని చేశావు. కొన్ని రోజులు పోతే తనే సెట్ అవుతుంది. నువ్వు కూడా అంతా మర్చిపోయి లైఫ్ని ఫ్రెష్గా రీస్టార్ట్ చేయరా. చూడు ఎంత పెద్ద గాయమైందో. తన హ్యాండ్ కర్చీఫ్ తీసి కట్టుకట్టాడు నిఖిల్. It's not ఈజీరా. కార్ డిక్కీ ఓపెన్ చేసి ఫుల్ బాటిల్ తీశాడు. రేయ్ వద్దురా అని నిఖిల్ ఆపబోయాడు. ప్లీజ్ రా అభి తన గుండెని చూపుడు వేలుతో గుచ్చుతూ, ఇక్కడ భరించలేనంత పెయిన్ ఉంది, తట్టుకోవడం నా వల్ల కావట్లేదు అంటూ నిఖిల్ ఆపుతున్న ఆగకుండా ఫుల్ బాటిల్ లేపేసి నిఖిల్ భుజంపై తలవాల్చి మత్తుగా వాలిపోయాడు. ఆదిగాడు ఒక్కడి తప్పు వల్ల ముగ్గురి లైఫ్లో గందరగోళంగా మారాయి. వీణిలా చూసి ఆరాధ్య ఎంత హర్ట్ అవుతుందో ఏంటో. భారంగా నిట్టూరుస్తూ అభిని కారులో కూర్చోబెట్టి కార్ స్టార్ట్ చేశాడు నిఖిల్. అభి కోసం చూస్తూ హాల్లో సోఫాలో నిద్రపోయిన ఆరు కార్ సౌండ్ వినపడి లేచి బయటకొచ్చింది. నిఖిల్ అభిని తీసుకురావడం చూసి దగ్గరకు వెళ్ళింది. అభి చేతికి ఏమైంది నిఖిల్? కంగారుగా అడిగింది. అనుకోకుండా గ్లాస్ గుచ్చుకుంది, లోపలికి తీసుకువెళ్ళు, టేక్ కేర్ అన్నాడు. ఆరు తల ఆడించి అభి చెయ్యిని తన భుజంపై వేసుకుని అతని నడుం చుట్టూ చెయ్యి వేసి లోపలికి తీసుకువెళ్తుంది. వీళ్ళిద్దరి వైపు చూసి ఆరాధ్యను వీడికి దగ్గర ఎలా చూడుదేవుడా, అప్పుడే వాడి లైఫ్ హ్యాపీగా మారుతుంది మనసులో అనుకుంటూ కార్లో వెళ్ళిపోయాడు నిఖిల్. అభిని గదిలోకి తీసుకొచ్చి బెడ్పై పడుకోబెట్టబోతుంటే ఆమె మెడ మీద అభి చేయి ఉండడం వల్ల అభితో పాటు బెడ్పై పడిపోయింది ఆరు. అతని మీద నుండి ఆరు కంగారుగా పైకి లేవబోతుంటే ప్లీజ్ don't leave me మత్తులోనే అంటూ ఆరు చుట్టూ చేతులు పెనవేసి మీదకి లాక్కోగా అభికి అతుక్కుపోయింది ఆరు. అభి మాటలకు అతను ఉన్న పరిస్థితికి బాధగా చూస్తూ లేవాలి అనుకున్న ప్రయత్నాన్ని విరమించి అలాగే అభిని చూస్తూ ఉంది ఆరు. ఇన్ని రోజులు బానే ఉన్నావు కదా, మళ్ళీ ఏమైంది? వర్క్ స్ట్రెస్ లేదా పార్టీ అయితే పర్లేదు, కానీ మిమ్మల్ని ఆ గాయాన్ని చూస్తే అలా అనిపించట్లేదు. దేని గురించో చాలా బాధపడుతున్నారు. మీ బాధ నన్ను పెళ్లి చేసుకున్నందుకేనా? దుఃఖం ముంచుకొచ్చింది ఆరుకి. I'm sorry అభి, నీకు ఇష్టం లేకుండా నీ లైఫ్లోకి వచ్చి నిన్ను బాధపెడుతున్నాను. కొద్దిగా పైకి లేచి అతని నుదుటి మీద ముద్దు పెట్టింది. ఆరు, ఏం చేస్తున్నావు? దూరంగా ఉండాలి అనుకుంటూ దగ్గరవుతున్నావేంటి? తన అంతరాత్మ హెచ్చరించేసరికి తన చుట్టూ ఉన్న అభి చేతులు విడిపించుకొని లేచి పక్క కూర్చుంది. అభి చెయ్యి చేతిలోకి తీసుకుని చూసింది. ఆమె మనసంతా చేదుగా అనిపించింది.
ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసి గాయానికి కట్టుకట్టి పక్కకి పడుకుని చూస్తూ ఉంది. మరోవైపు వర్ష నేల మీదే ముడుచుకుని అభితో జ్ఞాపకాలు తలుచుకుని దీనంగా ఏడుస్తుంది. ఓ చేదు నిజం వెంటాడే గతం మన కలలని దూరమే చేసెను చేసెను, చేదు నిజం గాయాల గతం మన ప్రేమని దూరమే చేసెనుగా. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి అలాగే పడుకుండిపోయింది వర్ష. ఆదిగాడు మా డాడ్ కలిసి నా లైఫ్ను గందరగోళంగా మార్చేశారు మత్తులోనే అంటున్న అభి మాటలకు ఆరు కళ్ళ నుండి నీళ్లు వర్షిస్తున్నాయి. నీ ఊహ మేడల్లో నీకే చోటు లేదుగా, లోకం మొత్తం చిన్నదాయేగా, నేనేదో ఊహించానా మీతోనే ఉండిలేనా, హాయే ఏమి కాను మీకే ఏమి కాను మీకే అంటారే ప్రాణాలే పోతుంటే, ఏ కోపమిదో ఏ శాపమిదో మన మనసుని శూన్యమే చేసినదో, తన ఆట ఇదో లేకుంటే విదో మరి కంచికి చేరని గాథ ఇదో. ఏడుస్తూ అలాగే నిద్రలోకి జారుకుంది. మత్తు వదిలి నిద్రలేచాడు అభి. నిన్నటి చేతి గాయం కన్నా మనసుకు తగిలిన గాయం అతని గుండెను మెలిపెడుతుంటే it's okay Abhi, it's okay. గుండెపై చేతితో చిన్నగా తడుతూ గట్టిగా ఊపిరి తీసుకుని బెడ్పై నుండి లేచి స్నానానికి వెళ్ళాడు. చేతికి ఉన్న కట్టును చూస్తూ ఆరాధ్యే కట్టుంటుంది, మనసుకు తగిలిన గాయంతో పోలిస్తే ఇదెంత. కట్టు విప్పేసి తన చేతి గాయాన్ని చూసుకుంటూ నేను బాధపడుతూ తనని కూడా బాధపెడుతున్నాను భారంగా నిట్టూరుస్తూ స్నానం చేసి రెడీ అవుతుండగా వర్ష గుర్తొచ్చింది. ఎలా ఉందో ఏంటో అనుకుంటూ నిఖిల్కి కాల్ చేశాడు. హలో చెప్పరా. రేయ్ వర్ష ఎలా ఉందో, వైజాగ్ వెళ్ళిందో లేదో కనుక్కోరా. సరే నేను చూసుకుంటాను, నువ్వు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకు. ఓకేరా బాయ్. ఫోన్ పెట్టేశాడు అభి. రెడీ అయ్యి కిందకొచ్చి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు అభి. కాఫీ అతనికి అందిస్తూ చేతికట్టు ఎందుకు విప్పేశారు అడిగింది మెల్లగా. దాన్ని చూసి అందరూ టెన్షన్ పడతారు. It's okay, I'm fine. Coffee తీసుకుని తాగుతూ ఉన్నాడు. ఆరు బాధగా చూసి పైకి వెళ్ళి గాయాలు మానే ప్లాస్టర్ తీసుకుని వచ్చింది. అతని పక్కన కూర్చొని చేయిటివ్వండి అంది. ఎందుకు అన్నట్టుగా అభి చూస్తూ ఉంటే అతని చేయి తీసుకుని అతని గాయానికి ప్లాస్టర్ వేస్తుంటే అభి అలాగే చూస్తూ ఉన్నాడు. ప్లాస్టర్ వేసి తీసేయకండి అని చెప్పేసి కిచెన్లోకి వెళ్ళిపోయింది. తన చేతిని చూసుకుని చిన్నగా నవ్వుకున్నాడు అభి. ఆరుని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. క్యాబిన్లోకి అడుగు పెడుతూనే నిఖిల్, వర్ష గురించి కనుక్కున్నావా, ఎలా ఉంది అడిగాడు ఆతృతగా. నిఖిల్ బాధగా చూస్తూ కాల్ చేస్తే లిఫ్ట్ చేయకపోతే తన హోటల్కి వెళ్ళి కనుక్కున్నాను. ఎర్లీ మార్నింగే వెకేట్ చేసి వెళ్ళిందట. ఇందాక వాళ్ళ మమ్మీకి కాల్ చేశాను.
వర్ష పెళ్ళికి అటెండ్ అయిందట. నిఖిల్ మాటలకు నిశ్చింతగా ఊపిరి తీసుకున్నాడు Abhi. Abhi, she will be all right, నువ్వు తన గురించి ఆలోచించి హర్ట్ అవ్వకు మందలిస్తున్నట్టుగా అన్నాడు నిఖిల్. ఓకేరా. తన చైర్లో కూర్చొని బాధను పక్కన పెట్టి వర్క్పై ఫోకస్ చేశాడు. వర్ష జ్ఞాపకాల నుండి బయటికి రావడానికి ట్రై చేస్తూ అభి. అభి బాధను చూసి తన వల్లే అని బాధతో ఆరు. వారం రోజులు ఇద్దరికీ భారంగా గడిచాయి. ఆరుని పిక్ చేసుకోవడానికి ఆఫీస్ దగ్గరికి వెళ్ళాడు అభి. అభి రీచ్ అయ్యే వరకు ఆరు బయట నిలబడి వెయిట్ చేస్తూ ఉంది. తనని పిలిచేలోపే ఒక పోకిరి వెధవ ఆరు చుట్టూ తిరుగుతూ కామెంట్ చేస్తున్నాడు. అభికి చిర్రెత్తుకొచ్చింది. ఆవేశంగా కారు దిగేలోపే విశ్వ ఆ పోకిరిని చావు దెబ్బలు కొడుతుంటే అతను కొడుతున్న తీరుకు షాక్ అయిపోతూ వీడెవడు అన్నట్టుగా కనుబొమ్మలు ముడివేసి చూస్తున్నాడు అభి. విశ్వ చేతుల్లో దెబ్బలు తిని సారీ సిస్టర్ అని ఆరుకి దండం పెట్టి అక్కడి నుండి పారిపోయాడు ఆ పోకిరి. ఆరు విశ్వవైపు టెన్షన్గా చూస్తూ, విశ్వ మీకేం కాలేదుగా అని అడిగింది. నాకేం కాలేదారు, బయట ఎప్పుడు ఇలా ఒంటరిగా నిలబడకు, నేను వచ్చే వరకు వెయిట్ చేయొచ్చు కదా. చాలా కేరింగ్తో మాట్లాడుతున్న విశ్వను కోపంగా చూస్తూ వాళ్ళ దగ్గరికి అడుగులు వేశాడు అభి. ఆ తరువాత ఏం జరగబోతుంది? విశ్వ వల్ల ఆరు అభిల జీవితాలు ఎలాంటి మలుపు తిరగబోతున్నాయి? ఇద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకుని దగ్గరవుతారా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.